పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత దరువయ్యరే ఓ నిర్మల.
నమస్తే. పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉన్నాయి. సద్దుల బతుకమ్మ సందర్భంగా ఐడియా బస్తీలో చాలా ఘనంగా మహిళలంతా తీరొక్క పూలను తీసుకొచ్చి బతుకమ్మను పేర్చి ఆడిపాడారు. ఆల్మోస్ట్ సమయం 11:30 అవుతూ ఉంది. బతుకమ్మను ఆడి పాడి నిమజ్జనానికి కూడా తీసుకెళ్ళి మహిళలు మన దగ్గరకు వచ్చారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆయన నా నీ పేరు?
రక్షిత.
సో అందరూ రక్షిత రక్షిత అని చెప్పి బాగా గోల్ చేస్తున్నారు. రక్షిత చాలా యాక్టివ్గా మాట్లాడుతుందని చెప్తా ఉన్నారు నాతో. ఎట్లా ఎంజాయ్ చేసావు ఈ బతుకమ్మ?
చాలా బాగా ఎంజాయ్ చేసిన. ఇంత గ్రాండ్‌గా చేస్తాడని ఎక్స్‌పెక్ట్ చేయలేదు అసలు అన్న. లాస్ట్ ఇయర్ కంటే ఇంకా గ్రాండ్‌గా చేసిండని అనుకోవచ్చు ఈసారి. ఈ క్యాస్ట్ ఫీలింగ్ ఏ ఫీలింగ్ ఉండదు అన్నకి. ప్రతి ఒక్క ఫెస్టివల్ గ్రాండ్‌గా సెలబ్రేట్ చేస్తాడు. ఇదొక్క ఫెస్టివల్ అని కాదు, Bathukamma, Vinayaka Chavithi, Bonalu, Dasara, any festival caste feeling అయితే ఉండదు అన్నకి. ఎవరైనా ఎవరు వచ్చైనా పార్టిసిపేట్ చేసినా ఏమనడు అన్న. ఏ ఫీలింగ్ ఉండదు, మంచి సెలబ్రేట్ చేస్తాడు. ప్రతి ఒక్క ఫెస్టివల్ గ్రాండ్‌గా సెలబ్రేట్ చేస్తాడు అని అనుకుంటున్నాను.
మొన్న గణేష్ నిమజ్జన వేడుక కూడా చాలా చక్కగా జరిగింది. ఆ రోజు కూడా నువ్వు చాలా చక్కగా ఆడి పాడావు. ఇప్పుడు బతుకమ్మ అంటేనే ఆడపిల్లల పండుగ అని చెప్తారు. బతుకమ్మను పేర్చడం వచ్చా నీకు?
వచ్చు.
వచ్చా?
నార్మల్‌గా అట్లా అట్లా చేస్తా అనమాట.
నేర్చుకోవాలి, ఎందుకంటే మేము మీ మమ్మీ వాళ్ళు బతుకమ్మను పేరిస్తే అది చూసి నువ్వు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ఇయర్ నువ్వే బతుకమ్మను పేరిస్తే మంచిగా బషీర్ అన్నతో చెప్పి ఒక గిఫ్ట్ కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తా.
షూర్, తప్పకుండా <laughs> చేస్తా నెక్స్ట్ ఇయర్. ఈ ఇయర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసినాం. ఎక్స్‌పెక్ట్ చేయలేదు అసలు ఇంత గ్రాండ్‌గా చేస్తాడని బషీర్ అన్న. ఎప్పుడు ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం ఇంకా బషీర్ అన్న తరపు నుంచి. ఇంకా బషీర్ అన్న ఇంకెట్లా ఎట్లా చేస్తాడో చూద్దామని అనుకుంటున్నాం. ఇంకా గ్రాండ్
అంటే ఎట్లా మీరు అడుగుతారా అన్న బతుకమ్మ వస్తుంది, లేకపోతే నవరాత్రి వేడుకలు వస్తున్నాయి, మాకు బాగా ఏర్పాట్లు కావాలని, లేకపోతే అన్ననే ఏర్పాటు చేస్తారు?
మేము అడగక ముందుకే అన్న మాకు సడన్ సర్ప్రైజ్ ఇస్తుండు. గ్రాండ్ గ్రాండ్‌గా చేసి. మేము ఏం అడగము, అన్న మాకు తగ్గట్టే చేస్తుండు. ఇంకా మేము ఎక్స్‌పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువనే ఇస్తుండు అన్న. చాలా గ్రాండ్‌గా అయితే చేసిండు అన్నమాట. ప్రతి ఒక్క ఫెస్టివల్ చేస్తాడు. ఇదొక్క ఫెస్టివల్ అని కాదు, ప్రతి ఒక్క ఫెస్టివల్ బోనాలు అయినా, బతుకమ్మ అయినా, వినాయక చవితి అయినా, ఏదైనా ప్రతి ఒక్కటి గ్రాండ్ గ్రాండ్గా చేస్తాడు అనమాట.
సో మీ ఫ్రెండ్స్ని ఎవరినైనా ఇన్వైట్ చేసావా ఈ ఏడాది?
ఈ ఇయర్ ఏం చేయలేదు.
ఇక్కడే మస్తు మంది ఫ్రెండ్స్ ఉన్నట్టున్నారు నీకు.
వీళ్ళంతా ఫ్రెండ్సే ఇక. ఏం చేయలే కానీ చాలా బాగా అయితే ఎంజాయ్ చేసినాం ఈ ఇయర్ అయితే.
పల్లవి.
సో బతుకమ్మ తీసుకొచ్చి ఆడావా? బతుకమ్మ పేర్చారా మీ ఇంట్లో?
పేర్చిన.
తెలుసా బతుకమ్మ ఎట్లా పేర్చాలని? పూలన్నీ తీసుకొచ్చి బతుకమ్మని పేరుస్తారు.
బషీర్ అన్న ఎప్పుడు హ్యాపీగా ఉండి మమ్మల్ని కూడా హ్యాపీగా ఉంచాలని అనుకుంటున్నాం. ఇది ఒక్కటి కోరుకుంటున్నాం అందరి తరపు నుంచి. హ్యాపీగా ఉండాలి, తను కూడా హ్యాపీగా ఉండి అందరినీ కోఆపరేట్లో కూడా ఎలక్షన్స్లో కూడా గెలవాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరం అదే గెలవాలని చూస్తున్నాం. గెలుస్తాడు కూడా, పక్క కాన్ఫిడెంట్గా ఉంది మాకు కూడా, గెలుస్తాడు ఇక.
సో మీ అందరు సపోర్ట్ చేయాలి బషీర్ అన్నకి, ఎందుకంటే మీకోసం మంచి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాడు కాబట్టి.
డెఫినెట్గా సపోర్ట్ చేస్తాం. సపోర్ట్ చేయకపోతే ఎట్లా? మా తరపున అయితే అందరు సపోర్ట్ చేసేటోళ్ళు కాన్ఫిడెంట్గా చెప్తున్నాం, పక్కా వస్తుందని మేము నమ్మకంగా ఉన్నాం. డెఫినెట్గా వస్తుంది, రావాలి కూడా. ఇంత సెలబ్రేట్ చేస్తుంది కాబట్టి డెఫినెట్గా వస్తుంది. అందరికీ తెలవాలి, ఐడియాలో ఉండే వాళ్ళకి అందరికీ. చాలామంది పార్టిసిపేట్ అయ్యిరు ఈ ప్రోగ్రాంలో, అందరూ చూసిర్రు కూడా బషీర్ అన్న ఎట్లా చేసిండు ఏంది అనేసి, ఇంకా వాళ్ళకి తెలవాలి ఇక. కానీ పక్కా అయితే డెఫినెట్ అయితే బషీర్ అన్న కార్పొరేట్ ఎలక్షన్లో విన్ అవుతాడు అనిపిస్తుంది ఇక.
నమస్తే అక్క, ఎట్లా ఉన్నారు? బతుకమ్మను పేర్చారా?
పేర్చినాం, మేమే మేమే పేర్చుకున్నాం అన్నీ.
సో చాలా ఆనందంగా అనిపిస్తుంది మీ కళ్ళల్లో, ఎందుకంటే ఐడియా బస్తీ అంటే కొంచెం వెనకబడిన ప్రాంతం అని అందరూ అనుకుంటారు, కానీ ఇట్లాంటి పండుగలు వచ్చినప్పుడు నిజమైన పండుగలాగా అనిపిస్తుంది.
అందరూ ముందుకు వస్తారు. వెనకబడిపోయింది అనుకున్నారు కానీ వాళ్ళంతా ముందుకు రావాలనుకుంటే ఇంకా మా బషీర్తోటి ముందుకు వస్తే ఇంకా చాలా బాగుంటుంది, ఆయన సంతోషం బాగుంటుంది. మేము ఎవరు రూపాయి ఇయ్యం ఆయనకి. వాళ్ళు ఏదైనా సరే ఆయనే చూసుకుంటారు మొత్తం. ఆయన కష్టతోటి మరి ఆ కష్టం ఏందో ఆయనకు ఒకసారి గెలిపించి చూపించుకుంటే బాగుంటుందని ఆశ కోరుకుంటున్నాం మేము.
సరే, నేనేమన్నా మనం డబ్బులు ఇవ్వలేకపోయినా నైతిక మద్దతు అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరు చేస్తున్నారు మన కోసం, ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ కోసం నిలబడాల్సిన అవసరం అయితే ఉంది ఖచ్చితంగా.
అంతే అనుకుంటున్నాం మేము, అదే మాట మాట్లాడుతున్నాం.
సో రోజు పనులకి వెళ్తారు, బిజీ బిజీ ఉంటారు. ఇట్లాంటి పండుగలు వచ్చినప్పుడు మాత్రం అందరూ ఒక దగ్గరికి చేరి ఆడటం పాడటం ఎట్లా అనిపిస్తూ ఉంది?
సంతోషం అనిపిస్తుంది. పల్లెటూర్లలో ఎట్లుంటుందో ఏ రోజు ఇక్కడ అట్లుంటుంది అనిపిస్తుంది. ఈ బషీర్ తప్ప ఎవరు పెట్టలేదు ఇంతవరకు. ఆయన పెట్టే వరకే పల్లెటూరు పోకుండా ఇక్కడనే చేసుకుంటాను అన్నీ. దసరా పండుగ అంటే పెద్దది ఇక్కడ తెలంగాణ.
సో చాలా చాలా బొట్లు పెట్టుకున్నారు మీరు.
మేము ముత్తైదులమని దేవునికి ఇచ్చుకుంటాము, పసుపు కుంకుమ ఇచ్చుకుంటాము, అట్లా మాట్లాడుకుంటాము.
ఐడియాలో అయితే ప్రతి ఇయర్ అన్న పెట్టే బతుకమ్మ అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నాము. అట్లా ఇట్లా చిన్న ఏరియాలో ఇట్లా ఎవరు పెట్టలేదు. ఇప్పుడు 4-5 ఇయర్స్ నుంచి అన్న అయితే బాగా పెద్ద గ్రాండ్గా పెడుతున్నాడు. మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాం.
సో బతుకమ్మని పేర్చారా మీరు?
పేర్చినాము, దాండియాల ఆట ఆడినాము, బతుకమ్మ డ్యాన్స్ అంతా బాగా చేసినాం అందరు కలిసిమెలిసి.
సో నార్మల్ డేస్లో ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, ఎవరి బిజీ లైఫ్ వాళ్ళకు ఉంటుంది. ఇట్లాంటి పండుగలు వచ్చినప్పుడు అందరూ ఒక దగ్గరికి చేరి కలిసి ఆడి పాడటం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది.
డైలీ అయితే ఎవరు డ్యూటీ వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇట్లా ఏదైనా వినాయక చవితి కానీ, బోనాల పండగ కానీ, బతుకమ్మ కానీ ఇలాంటి ఫెస్టివల్ వచ్చినప్పుడు అన్న ఇక అందరు కలిపి చేసుకుందాం అని మాట్లాడి అందరు ఇట్లా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటాం అందరు. ఇక్కడ కాస్ట్ ఫీలింగ్ అంటూ ఏం లేదు. క్రిస్టియన్, ముస్లిం, హిందూస్ అందరు కలిసే చేసుకుంటాం ఇక్కడ. ఇది ఒక మిరాకల్ ఈ ఐడియా బొల్లారంలో. ఇది ఎక్కడ లేదు. ఇక్కడ ఈ హైదరాబాద్లో ముస్లిం వాళ్ళు పెట్టేది.
ఇక్కడ ఐడియా ఫస్ట్ టైం అన్న పెట్టేది.
సో మీ పిల్లలకు కూడా నేర్పించండి బతుకమ్మలు ఎట్లా పేర్చాలి, ఏంటి మన సంస్కృతి ఏంటనేది. ఎందుకంటే పిల్లలకి తెలియట్లేదు కదా, నేర్పించాల్సిన అవసరం ఉంది.
పిల్లలకు కూడా నేర్పిస్తున్నాము, వాళ్ళు కూడా పక్కన కూర్చొని నేర్చుకుంటున్నారు. ఇంకా అన్న వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు కూడా మేము thanks చెప్పాలి. వాళ్ళ సిస్టర్ కానీ వాళ్ళ మదర్ కానీ వాళ్ళ అన్నకు ఒక బ్యాక్ బోన్గా ఉండి ఆయన అంత ధైర్యం చెప్పి ఇంత గ్రాండ్గా అన్ని పండగలు ఇంత మంచిగా అందరితో కలిపి చేసుకుంటున్నందుకు వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా thanks చెప్పాలి.
మనతో పాటు బషీర్ అని ఉన్నారు. చాలా చక్కగా ఆనందంగా అనిపిస్తుంది అన్న ఇక్కడికి వస్తే. చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి వాస్తవానికి ఇవాళ కూడా. అయినప్పటికీ ఐడియా బస్తీకి ఎందుకు రావాలనిపిస్తుంది అంటే ఇక్కడ ఒక కులం ఉండదు, మతం ఉండదు. కుల మతాలకు అతీతంగా పాపం రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు, రోజు కూలీ చేసేవాళ్ళు ఇట్లాంటి పండుగలు వచ్చినప్పుడు చక్కగా అందరూ రోడ్డు మీదకి వచ్చి ఆడి పాడుతున్నారంటే మీ కృషి చాలా ఉంది. అందుకే మేము కూడా మిస్ చేయకుండా ఈ ప్రోగ్రామ్ని వేల మంది జనాలకు చూపించాలని చెప్పి ఎవ్రీ ఇయర్ అటెండ్ అయ్యే ప్రయత్నం.
Thank you very much Gopi అన్న. ఏం లేదన్న, ఇక ఎప్పుడు చెప్పిందే ప్రతిసారి అదే చెప్తా ఉంటా. రెక్కాడితే వాళ్ళ కడుపు నిండని పరిస్థితి ఈ పారిశ్రామిక వాడలో ఉన్నది. ఇక్కడ ప్రజలందరూ కూడా కష్టపడితే కానీ 5 ఏళ్ళు వాళ్ళ నోట్లోకి పోవు. కాబట్టి ఈ ఫెస్టివల్ టైం అయినా ఆ ఫెస్టివల్ ఆ కలర్ వాళ్ళ ఫేస్లో కనపడాలి. కాబట్టి వాళ్ళ ఆనందం కోసం ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ప్రోగ్రామ్ మనం చేసే ప్రోగ్రాం కూడా వాళ్ళ సంతోషం కోసం చేసుకుంటూ పోతున్నాం అన్న.
సో మొన్న నవరాత్రి వేడుకలు, మొన్న గణేశుడి నిమజ్జన వేడుక చాలా అట్టహాసంగా నిర్వహించారు. అప్పుడే అనుకున్నారు బతుకమ్మ ఎట్లా చేస్తాడో బషీర్ అని చెప్పి. నిజంగా అంచనాలను అందుకునే విధంగా వీటి దీన్ని ఏమంటారు, స్ట్రెస్సా ఏదో అంటారు, స్ట్రెస్, ఇదంతా వేసి ఈ సెట్టింగ్ ఇది ఐడియా లాగా అనిపించదు. ఇక్కడికి వస్తే ఈ సెట్టింగులు చూసే వాళ్ళకి చాలా మార్పులు జరుగుతున్నాయి అనేది స్పష్టంగా కనిపిస్తుంది ఈ పండగల ద్వారా.
గత తెలంగాణ ఫార్మేషన్ అయినప్పటి నుంచి మెల్లమెల్లగా డెవలప్ చేసుకుంటూ బతుకమ్మ ప్రోగ్రామ్ని ఈరోజు ఈ లెవెల్కి తీసుకురావడం జరిగింది. ట్రస్ట్ కూడా మేము ఒక 5-6 ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తూ ఉన్నాము. కొంచెం లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ బెటర్గా ఉండాలి, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకా బెటర్గా ఉండాలి, దినదిన అభివృద్ధి చెందాలన్నట్టుగా ఆ విధంగా స్టెప్ బై స్టెప్ డెవలప్ చేసుకుంటూ పోతున్నాం ప్రోగ్రామ్స్ కూడా.
సరే, మీరు ఎంత కష్టపడి పని చేస్తూ ఉన్నారో, మీరు ఎంత కష్టపడి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు అనేది పర్సనల్గా ఇక్కడున్న యువకులకి తెలుసు, ఇక్కడున్న ప్రజలకి తెలుసు. పాపం ఆడవాళ్ళు కూడా ఇప్పుడిప్పుడే బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు ఐడియాలో ఆడవాళ్ళు. ఖచ్చితంగా బషీర్ అన్న తన సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకొని ఇంత చేస్తూ ఉన్నాడు, అన్నకు మేము డబ్బులు ఇవ్వలేకపోయినా నైతికంగా మా మద్దతు అన్నకే ఉంటుంది అన్న పేరైతే సంపాదించగలిగారు.
అన్న ఏం లేదు, ఒక 40 ఇయర్స్ బ్యాక్ మా ఫాదర్ గారు ఇక్కడ రావడం జరిగినది. నేను పుట్టి పెరిగిన ఏరియా ఇది. ఇక్కడ ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు మా అమ్మ, అక్క, చెల్లెళ్ళు అందరూ కూడా సంతోషంగా ఉండాలి. వాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ అండ నాకు ఎప్పుడు ఉంటుంది. వాళ్ళ గురించే నేను ఇవన్నీ చేసుకుంటూ పోతా ఉన్నా. మా కాలనీ కూడా డెవలప్ అవ్వాలి. అలాగే Bollaram Municipality లో కూడా అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా ఏంటంటే పెద్ద మనుషులు ఒక సామెత చెప్పారు, ఇల్లు గెలిచి రచ్చ గెలవాలని చెప్పేసి ఇంట్లో ఆల్రెడీ గెలిచాము. రచ్చ గెలవనీకి మా డెవలప్మెంట్తో పాటు మా సమస్యలతో పాటు బొల్లారం వ్యాప్తంగా Bollaram Municipality లో కూడా వాళ్ళ సమస్యల్ని తెలుసుకుంటూ కొన్ని చూపిస్తాం, కొన్ని చూపెట్టకుండా వాళ్ళకు కూడా ప్రాబ్లం కాకుండా కొన్ని ఉన్నాయి. ఈడ అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కొన్ని మేము పబ్లిసిటీ చేస్తే వాళ్ళకి ఇబ్బందులు అవుతాయి, కొన్ని పబ్లిసిటీ చేయని కూడా వాళ్ళకి చాలా కష్టాలు మనం తీరుసుకుంటూ పోతూ ఉన్నాం. ఇంకా అంతా దేవుడు ఆశీర్వాదం మాకుంది, ప్రజల ఆశీర్వాదం మాకున్నది, ఇంకా అట్లా చేసుకుంటూ పోతూ ఉన్నాం అన్న.
అండ్ చివరిగా కాటా సుధా గారు కానివ్వండి, కాటా శ్రీనివాస్ గౌడ్ గారు మీరు చేసే కార్యక్రమాలకి వాళ్ళు అటెండ్ అవుతూ ఉన్నారు. వాళ్ళ మోరల్ సపోర్ట్ అనేది కూడా మీకు దొరుకుతుంది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అట్లానే ఈ మున్సిపల్లో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులే కానివ్వండి, కొంతమంది పార్టీలకు అతీతంగా నాయకులు మీతో టచ్లో ఉండి మీకు సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారు.
డెఫినెట్గా అన్న, బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు, బీజేపీలో ఉన్న వాళ్ళు నాకు ఒక ఫ్రెండ్లీగా, ఒక తమ్ముడుగా వాళ్ళు నాకు అన్ని సలహాలు ఇస్తూ ఉంటారు. వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇలాంటి యువ నాయకుడు పబ్లిక్లోకి వెళ్ళాలి, ఎట్లాగో మేము చేయలేకపోయినాం, వీడు డేర్ అండ్ డాషింగ్గా ఏ సమస్యకైనా ఎదుర్కొంటాడు, ఎవరితోనైనా ఏ సమస్య మీదైనా పోరాటం చేస్తాడు, ఒంటరిగానే పోరాటం చేసినా వాడు వెనకాడు వేయడు, నీతి నిజాయితీగా ఎవరికైనా అండ అంటే ఎవరికైనా కష్టం వస్తే వీడు నిలబడతాడు, ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా 108 టైంకి వస్తుందో రాదో కానీ వీడు వస్తాడని చెప్పేసి వాళ్ళు ఇన్నర్ ఫీలింగ్ అనేది ఉంటుంది. ఏ పార్టీలో ఉన్నా ఫలానోడు ఉంటే ఎలా ఉంటుంది, ఫలానోడు ఉంటే ఎలా ఉంటుంది అనేది లోపల మనకు ఒక లోపల ఉంటుంది, ఏ ఎవడైతే బెటర్ అనేది వాళ్ళు క్యాల్కులేషన్ వేసుకొని ఫ్యూచర్లో వీడు ఉంటే బాగుంటుంది, వీడు ఎటువంటి కష్టానికైనా ఎటువంటి ప్రాబ్లం వచ్చినా దానికి సొల్యూషన్గా వీడు ఉంటాడు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సొంత తమ్ముళ్ళ నన్ను పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేస్తారు. మా పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చంద్రారెడ్డి గారు, జైపాల్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, రాములు గారు, రాజగోపాల్ గారు, మునీర్ గారు, ఇట్లా అనేక మంది వాళ్ళు సొంతంగా ఫోన్ చేసి అరే ఇది కాదు ఇది కాదు అంటారు. నేను కూడా వాళ్ళ మాట తీయకుండా జవ దాటకుండా నేను చేసే పనికి అసలు వాళ్ళు ఏలు పెట్టి చూపెట్టకుండా అట్లా చేసుకుంటూ పోతూ ఉంటా. సో వాళ్ళు డెఫినెట్గా నేను చేసే మంచి కార్యక్రమంలో ఏ దానికైనా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. కాటా సీన్ అన్న విషయం అంటే ఇక కాటా సీన్ అన్నకు నేను పార్టీకి అతీతంగా నేను బీఆర్ఎస్లో ఉన్నా కానీ కాటా సీన్ అన్నకు స్టార్టింగ్ నుంచి మంచి బాండింగ్ ఉంది నాకు. 2008 2009 నుంచి మంచి బాండింగ్ ఉంది అన్నతో. ఆ బాండింగ్ కాస్త పార్టీలు వేరే అయినా కొంచెం నడుస్తూ ఉండేది. అట్లా ఇప్పుడు పార్టీలో ఒక దాంట్లో ఉన్నాం కాబట్టి ఆయన అండర్స్టాండింగ్ నాకు, నా అండర్స్టాండింగ్ ఆయన ఉండడం వల్ల వాళ్ళ ప్రతిదీ ఉంటా ఉంటుంది. ఈ రోజు కూడా కాటా సుధారాణి గారు వచ్చే అవకాశం ఉండే, ఖచ్చితంగా రావాలా నాన్న అంటే నేను అన్నా ఇప్పుడు అందరు బతుకమ్మ వేడ్చుకుంటారు, ఇంటికాడ ఆడతారు, అక్కడ లోకాలిటీలోనే చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఇక్కడ ఇంత దూరం వస్తే మీకు అక్కడ 4 ప్రోగ్రాంలు అటెండ్ అవ్వచ్చు వదిన గారు మరి మీరు అంటే నాన్న నువ్వు ఫీల్ కావద్దు, వస్తానంటే రమ్మంటే వచ్చేస్తా అంటే లేదు లేదు మనం కూడా పబ్లిక్లో తిరుగుతూ ఉన్నాము. మనకు తెలుసు ఒక దగ్గర పోతే ఎంత టైం పడుతుందో, కానీ జర్నీకి 45 మినిట్స్ పడుతుంది మీకు ఇక్కడికి రానికి. మీరు క్యారీ చేయండి వదిన గారు మళ్ళా అంటే thank you నాన్న అని చెప్పేసి వదిన గారు కూడా, అంటే మనం చేసే మంచి పని మన కష్టము ప్రతి ఒక్క నాయకులు చూస్తూ ఉన్నారు. అందుకే మన కష్టాన్ని చూసే పార్టీలకు అతీతంగా అందరు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, మంచి కార్యక్రమం కాబట్టి.
అండ్ చాలామంది నన్ను కూడా అడుగుతారు, చాలా టైం స్పెండ్ చేస్తావు బషీర్ వాళ్ళ ప్రోగ్రామ్ దగ్గర అని చెప్పి. దానికి రీజన్ ఒకటే అన్న, మీరు గతంలో ఎన్నో కార్యక్రమాలు చేశారు ఇక్కడ జనాల కోసం. ఇప్పుడు మీరు ఒక ముస్లిం అయ్యుండి హిందూ సాంప్రదాయాల్ని, హిందూ పండుగల్ని ముందుకి చాలా చక్కగా తీసుకువెళ్తూ ఉన్నారు కాబట్టి అది చూపించాల్సిన బాధ్యత ఒక జర్నలిస్ట్గా నా మీద ఉంది. కాబట్టి ఎవరేమనుకున్నా ఖచ్చితంగా మీరు చేసే కార్యక్రమాలకి హాజరవుతూనే ఉంటాను. మీరు ఇట్లానే రాబోయే రోజుల్లో ఈ పండుగల్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి News16 కోరుకుంటుంది.
Thank you, thank you very much Gopi అన్న. మేము కూడా మీరు నిజం నిప్పు లాంటిది, ఎవరికైనా కాలుతుంది, ఎవరైనా జీర్ణించుకోలేరు దాన్ని. వీడు చేసే పని ఒక ముస్లిం అయి వీడు చేస్తున్నాడు, మేము చేయలేకపోతున్నాం అని చెప్పి ప్రజలు మమ్మల్ని ప్రశ్నిస్తారు అని చెప్పేసి వాళ్ళు నన్ను డైరెక్ట్ టార్గెట్ చేయలేరు. ఎందుకంటే నేను రఫ్ అండ్ టఫ్ గుంట కాబట్టి. మీరు ఎందుకు వస్తున్నారు, వేల మందికి లక్షల మందికి రీచ్ అయ్యే విధంగా మీరు ఈ బషీర్ని ఎందుకు పబ్లిసిటీ చేస్తూ ఉన్నారని చెప్పేసి నాకు చెయ్యలేక ఇండైరెక్ట్గా మిమ్మల్ని వాళ్ళు అడుగుతుండొచ్చు. బహుశా వాళ్ళు ఎవరైనా కావచ్చు, నాకేం భయం లేదు. మా నాయన ఒక మాట అంటుండే, అరే నీతి నిజాయితీ ఉన్నోనికి 100 ఏనుగుల బలం ఉంటుందిరా ఒక్కడున్నా అని చెప్పి చెప్తుండే. 10 మంది ఉన్నా 100 మంది ఉన్నా ఎప్పుడైనా నీతి నిజాయితీగా ఉంటా, ఎవరికి తల వంచను. ఏడుదాకా అయితే ఆడదాకా ప్రజల పక్షాన, ప్రజల కోసం, ప్రజలకు అండగా ఏ అర్ధరాత్రి వాళ్ళ కష్టం వచ్చినా వాళ్ళ ఇంటి పెద్ద కొడుకుగా ఎప్పటికైనా వాళ్ళ కోసం కుల మతాలకు అతీతంగా ఏ చూడకుండా, నేను పేదోడే కావచ్చు, నా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, కాకపోతే వాళ్ళ గురించి ఒక పెద్ద కొడుకుగా వాళ్ళకు భుజానికి భుజం ఆనిచ్చి వాళ్ళ కష్టాల సుఖాలలో వాళ్ళకు అండగా ఉంటా అన్న. నా నిజాయితీని చూసే మీరు కూడా ఇంతవరకు వస్తూ ఉన్నారు. పర్సనల్గా మీకు డైరెక్ట్గా కూడా తెలుసు, పర్సనల్గా కూడా తెలుసు నా పరిస్థితి ఏంది, నా మనసు ఎలాంటిదో అని చెప్పేసి. కాబట్టి ఎంతమంది మిమ్మల్ని కూడా టార్గెట్ చేసినా అందరినీ కాదని చెప్పేసి మమ్మల్ని మా దగ్గరకు వచ్చి మా ప్రోగ్రామ్స్ అందరినీ తెలంగాణ ప్రజలకు చూపిస్తున్నందుకు మీకు కూడా News16 channel కూడా చాలా thank you Gopi అన్న.
అండ్ ఫైనల్గా ఈ యువకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ మీరు మర్చిపోకూడదు ఎప్పటికీ, ఎందుకంటే వాళ్ళ సపోర్ట్తోనే ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మహిళలు కూడా కొంతమంది, ఇందాక ఒక అమ్మాయి మాట్లాడింది, అమ్మాయి పేరు ఏదో ఉంది, చాలా చక్కగా మాట్లాడింది, బషీర్ అన్న లాంటి వాళ్ళు మాకు కావాలి అని చెప్పి. సో వీళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత ఫైనల్గా మీ మీద ఉందన్న.
అదే చెప్తున్నా కదన్న, ఇంటికి పెద్ద కొడుకుగా నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ భుజాన్ని భుజం ఆనిచ్చి కష్టకాలంలో వాళ్ళకు అండగా ఉంటా.
వాళ్ళు నా రక్త సంబంధికులు కాకపోయినా వాళ్ళకైనా ఎక్కువ. ఎందుకంటే సింగిల్ పేరెంట్ నేను, నా ముగ్గురు అక్క చెల్లెలు మాత్రమే ఉన్నారు. వీళ్ళే నా అన్నదమ్ముళ్ళు, వాళ్ళే నా అక్క చెల్లెళ్ళు. ఈ కాలనీ, ఈ IDA Bollaram Municipality నా ఒక కుటుంబం. ఇలా ఎప్పుడు కూడా నాకు అండగా ఉన్న వాళ్ళని ఎప్పుడు కూడా నేను వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నాతో స్నేహం చేసిన వాళ్ళు ఎవరు కూడా నాతో నన్ను వదిలిపెట్టరు. నేను కూడా అంతే బాండింగ్ ఉంటుంది నాతో.
ఓవరాల్గా ఐడియా బస్తీలో బతుకమ్మ సంబరాలు అయితే అంబురాన్ని అంటే విధంగా ఒక ముస్లిం యువ నాయకుడు బషీర్ ఆధ్వర్యంలో ఘనంగా ముగిశాయనుకోవచ్చు. సద్దుల బతుకమ్మ సందర్భంగా చాలా భారీ సెట్టింగ్ని ఏర్పాటు చేసి ఖర్చుకు వెనకాడకుండా ప్రతి ఒక్క మహిళ రోడ్డు మీదకు వచ్చి బతుకమ్మ ఆడే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. బషీర్ గారు చాలా స్పష్టంగా ఒకటే చెప్తూ ఉన్నారు, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పదవులతో సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా ఈ ఐడియా ప్రజల కోసం నేను నిలబడి తీరుతాను అని చెప్పి మరొకసారి బషీర్ గారు స్పష్టం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Bollaram Municipality నుంచి.